హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఒక కథ చెప్తాను. ఒకరోజు దేవాది దేవతలందరికీ ఇంద్రలోకానికి రమ్మని ఆహ్వానం వచ్చింది. స్వర్గద్వారం దగ్గర ఒక అందమైన పక్షి తన తీయని గొంతుతో వచ్చిన అతిథులందరికీ స్వాగతం చెప్తుంది. ఈలోగా యమధర్మరాజు వారు వచ్చారు. యమధర్మరాజు వారు స్వాగతం అని చెప్పింది. అప్పుడు యమధర్మరాజు వారు చిన్న నవ్వు నవ్వి లోనకు వెళ్ళారు. ఆ నవ్వు చూసిన పక్షికి ఏదో తెలియని ఆందోళన. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడిపై స్వర్గానికి వచ్చాడు. శ్రీ మహావిష్ణువు వారు స్వాగతం అని చెప్పి శ్రీ మహావిష్ణువు వారు లోనకు వెళ్ళగానే ఆ పక్షి, అయ్యా పక్షిరాజా గరుత్మంత, మీరు ఒక్క నిమిషం కాలంలో నన్ను ఎంత దూరం తీసుకెళ్ళగలరో అంత దూరం తీసుకెళ్ళి అక్కడ నన్ను దింపేసి వచ్చేయండి అని అడిగింది. అప్పుడు గరుత్మంతుడు, అలా ఎందుకు కోరుకుంటున్నావు అని అడిగారు గరుత్మంతుడు. అప్పుడు ఆ పక్షి, ఇప్పుడే యమధర్మరాజు వారు వచ్చారు, ఆయన నన్ను చూసి నవ్వారు. ఆ నవ్వులో ఏదో ద్వంద్వార్థం కనిపిస్తుంది, నన్ను దయచేసి నేను చెప్పినట్టు చేయండి అని బతిమాలింది. అప్పుడు గరుత్మంతుడు తన ప్రకారమే ఆ పక్షిని ఒక్క నిమిషం కాలంలో భూలోకంలో దింపేసి వెనక్కి వచ్చేసాడు. ఇంకా యమధర్మరాజు వారు నవ్వుతూనే ఉన్నారు. అప్పుడు గరుత్మంతుడు, అయ్యో యమధర్మరాజా, ఎందుకు స్వామి మీరు కారణం లేకుండా నవ్వుతున్నారు? మీ నవ్వు వలన అందరూ భయపడుతున్నారు తెలుసా అని అన్నారు. ఇప్పుడు యమధర్మరాజు గారు, అదేమీ లేదండి, అసలు బ్రహ్మదేవుడు రాతలు ఎలా రాస్తారు అని ఆలోచించిన ప్రతిసారి నాకు నవ్వు వస్తూనే ఉంటుంది. ఇప్పుడే 2 నిమిషాల క్రితం ఒక పక్షిని చూశాను. అదే ఒక్క నిమిషం తర్వాత భూలోకంలో ఒక బౌరిపిల్లి చేతిలో దానికి చావు అని రాత ఉంది. అసలు ఆ పక్షి ఒక్క నిమిషంలో భూలోకం ఎలా వెళ్తుంది అని ఆలోచించే లోపే ఆ పక్షి ఆ పిల్లి చేతిలో చనిపోయింది. అప్పుడు గరుత్మంతుడు, అయ్యో నేను రాకపోయినా ఆ పక్షి బ్రతికేదేమో అని బాధపడ్డాడు. అప్పుడు యమధర్మరాజు గారు, నువ్వేమి చేయలేవు స్వామి, ఇది కర్మ సిద్ధాంతం, దీన్ని ఎవ్వరూ తప్పించలేరు. అందుకే మనం జీవించి ఉన్నంత కాలం మనం మంచి కర్మలు చేసుకోవాలి అని చెప్పారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you.